సంక్రాంతి పండగ ఇంకా 5 నెలలు ఉండగానే టాలీవుడ్ బాక్సాఫీస్ వేడెక్కుతోంది. పెద్ద సినిమాల పోటీతో పరిణామాలు ఆసక్తికరంగా మారబోతున్నాయి. తొలుత డిసెంబర్ 5 లాక్ చేసుకున్న ప్రభాస్ రాజాసాబ్ ఇప్పుడు నిర్ణయం మార్చుకుని జనవరి 9 రాబోతున్నట్టు ట్రేడ్ అప్డేట్ వస్తుంది. అయితే ఆ మేరకు నిర్మాణ సంస్థ పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నుంచి తమకు సమాచారం అందినట్టుగా వాళ్ళు చెబుతూ ఉన్నారు. అయితే అదే డేట్కి కోలీవుడ్ స్టార్ జననాయగన్ ఇంతకు ముందే ఫిక్స్ చేసుకున్న సంగతి మనకు తెలిసిందే. రెండు ఒకే రోజున తలపడడం గురించి ఇరు వర్గాల డిస్ట్రిబ్యూటర్లలో కొంత ఆందోళన కనిపిస్తూ ఉంది. ఫేస్ టు ఫేస్ తలపడడం వల్ల రిస్క్ ఎవరికి ఉందో చూద్దాం. ది రాజాసాబ్కు ఏపీ, తెలంగాణలో ఎలాంటి సమస్య ఉండదు. కానీ తమిళనాడులో ఎంత మేరకు మద్దతు ఇస్తారనేది అనుమానమే. ఎందుకంటే విజయ్ పొలిటికల్ ఎంట్రీకి ముందు చివరి మూవీగా జననాయగన్ మీద అక్కడ మామూలు అంచనా లేదు. కూలీ ఓపెనింగ్స్ బ్రేక్ చేసే టార్గెట్తో అత్యధిక థియేటర్లలో రిలీజ్కు ప్లాన్ చేస్తూ ఉన్నారు. అలాంటప్పుడు రాజాసాబ్ని సపోర్ట్ చేస్తారని అనుకోలేం. కర్ణాటకలోనూ అదే ప్రాబ్లం తలెత్తుతుంది. విజయ్ మార్కెట్ దృష్ట్యా అక్కడి బయర్లు క్రేజీ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. అదే జరిగితే రాజాసాబ్ ఈ రెండు రాష్ట్రాల్లో కాంప్రమైజ్ కావాల్సి ఉంటుంది. కేరళలో ఇబ్బందేం లేదు, సమన్వయం జరుగుతుంది. కాకపోతే బాలీవుడ్లో ప్రభాస్కున్న ఇమేజ్ దృష్ట్యా రాజాసాబ్ డామినేషన్ ఉంటుందని వేరే చెప్పనక్కర్లేదు. విజయ్ ఏనాడు నార్త్ మార్కెట్ని టార్గెట్ చేసుకోలేదు కాబట్టి ఇదేమంత సీరియస్ ఇష్యూగా అనిపించకపోవచ్చు. కానీ మన దగ్గర డార్లింగ్తో తలపడుతున్నప్పుడు సహజంగానే స్క్రీన్ కౌంట్ పరంగా రాజీ పడాల్సి ఉంటుంది. అంటే ఇప్పుడు యుద్ధం వల్ల ఒకచోట ప్రభాస్ లాభపడితే మరోచోట విజయ్కు ప్రయోజనం కలగనుంది. ఇప్పటికే విపరీతమైన వాయిదాలు వేసుకుంటూ వచ్చిన రాజాసాబ్ హఠాత్తుగా పండగ బరిలో దిగడం ఇతర ప్రొడ్యూసర్లను రిస్క్లో పడేస్తుంది. చిరంజీవి మెగా 157, రవితేజ 77, నవీన్ పాలిశెట్టి అనగనగా ఒకరోజు ఆల్రెడీ సంక్రాంతి స్లాట్ మీద ఖర్చు వేసి ప్రకటనలు కూడా ఇచ్చేశాయి. కానీ ఇప్పటికైతే ఎవరూ వాయిదా ఆలోచనలో లేరు. ఫెడరేషన్ సమ్మె వల్ల ఒకవేళ షూటింగ్ ప్లాన్ అటు ఇటు అయితే చెప్పలేం, కానీ ప్రస్తుతానికైతే ఎవరూ పోస్ట్ పోన్ హింట్ అయితే ఇవ్వడం లేదు. మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న ది రాజా సాబ్లో నిధి అగర్వాల్, మాలవికా మోహనన్ హీరోయిన్లు కాగా విలన్ కమ్ ప్రభాస్ తాతయ్యగా సంజయ్ దత్ ఒక కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. టీజర్ వచ్చాక అంచనాలు బాగా పెరిగిపోయాయి. రజనీకాంత్ తర్వాత హారర్ జానర్ ట్రై చేసిన టైర్ 1 హీరోగా ప్రభాస్ ఇప్పటికే వార్తల్లో ఉన్నాడు. అందుకే వర్కౌట్ అవుతుందనే నమ్మకం యూనిట్లో బలంగా ఉంది. అయితే విపరీతమైన జాప్యం, వాయిదాలు కొంచెం బస్ తగ్గించినప్పటికీ టీజర్ చూశాక ఫ్యాన్స్ హమ్మయ్య అనుకున్నారు. ఇక కంటెంట్ ఎలా ఉండబోతుందో చూడాలి మరి. ఫుల్ టైం రాజకీయాల్లోకి వెళ్తున్న విజయ్ జననాయకన్ తర్వాత ఇక సినిమాలు చేయనని ముందే చెప్పేయడంతో దాని మీద ఎక్కడా లేని అంచనాలు ఏర్పడ్డాయి. భగవంత్ కేసరి రీమేక్ నే ప్రచారం జరిగింది, కానీ ఎంతవరకు నిజమనేది మాత్రం జనవరి 9న తేలనుంది. ప్రభాస్ కున్నంత ఇమేజ్ హిందీ సర్క్యూట్స్ లో విజయ్కి లేకపోవడం పాన్ ఇండియా రిలీజ్ ని పరిమితం చేస్తుంది. ఇక్కడ రాజాసాబ్ పైచేయి సాధించే అవకాశం ఉంది. విజయ్ కోసం రాజాసాబ్కి తమిళనాట సపోర్ట్ ఇస్తారో లేదో చెప్పలేం, కానీ మన తెలుగు ఆడియన్స్ మాత్రం విజయ్, సూర్య, రజనీకాంత్, విక్రమ్ లాంటి ఇతర భాషల హీరోలకు రెడ్ కార్పెట్ మరీ వేస్తూ ఉంటారు.